జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తిరుపతి జిల్లా Sullurpeta పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ఆవరణంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా పిచ్చి మొక్కలను తొలగింపు చర్యలు శనివారం చేపట్టారు. RDO Chandramuni, MRO KV Gopalakrishna, municipal commissioner Chellu Gangaprasad పర్యవేక్షణలో మున్సిపల్ సిబ్బంది విద్యార్థులచే పిచ్చి మొక్కలను తొలగించి తాగి పడేసిన వాటర్ బాటిళ్లు తొలగించి పాఠశాల ఆవరణం శుభ్రం చేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ చంద్రముని మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పాఠశాల ఆవరణంలో అధికారులు చేతుల మీదుగా పిచ్చి మొక్కలను జేసీబీ సహాయంతో తొలగించామన్నారు. అందులో భాగంగా వారానికి 2 రోజులు తొలగింపు చర్యలు చేపడతామని తెలిపారు. పాఠశాల పరిసరాలను విరామం సమయంలో విద్యార్థులు మున్సిపల్ సిబ్బందితో పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అలాగే ఈ పరిశుభ్రత కొనసాగించాలని పాఠశాల ప్రిన్సిపల్కు సూచించారు.
గౌరవ జిల్లా కలెక్టర్ వారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారము గురుకుల పాఠశాలని weekly once or twice visit చేసి అక్కడ ఉన్నటువంటి అన్ని పరిస్థితుల్ని పరిశీలించమని కలెక్టర్ గారు ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న Sullurpeta మున్సిపల్ కమిషనర్ అండ్ మా రెవెన్యూ మండల రెవెన్యూ అధికారి, నేను అందరం రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఆల్ డెబ్రిస్, చెట్లు, పొదలు ఇవన్నీ కూడా చాలా పెరిగిపోయి ఉన్నాయి. సో ప్రిన్సిపల్ గారితో మాట్లాడి ఈరోజు మార్నింగ్ నుంచి మేమే కార్యాచరణలో దిగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీంట్లో ఎందుకంటే మేమే వచ్చి పని చేయవలసి వచ్చిందంటే పిల్లలకి సెన్సిటైజ్ చేయడము, అలాగే టీచర్స్ మా కరికులం తప్పించి ఇది మా బాధ్యత కాదు అనే ఒక అభిప్రాయం కూడా నాకు కనిపించింది. సో వాళ్ళు ప్రిన్సిపల్ గారు మేమందరం కూడా ఈ పనిలో దిగి ఉదయం నుంచి జేసీబీ కమిషనర్ పంపించారు. ఉదయం నుంచి 2 డేస్ జేసీబీ అన్నీ క్లియర్ చేస్తుంది. వాళ్ళ సిబ్బంది కూడా ఉన్నారు. అలాగే రెవెన్యూ సిబ్బంది కూడా ఆల్ the way మేము ఇక్కడ అన్ని మొక్కల్ని అలాగే ఈ డెబ్రీస్ని అన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి పిల్లల్ని కూడా ఇంటర్వెల్ టైంలో పార్టిసిపేట్ చేయమని చెప్పాము. దీని మీద ప్రిన్సిపల్ గారు ఏమన్నారంటే ఒక అబ్జెక్షన్ ఉంటుంది పిల్లల నుంచి అన్నారు. లేదమ్మా, మనం అందరం కలిసి పనిచేస్తే పిల్లలు తల్లిదండ్రులు కూడా మనం చెప్పొచ్చు, వాళ్ళు కూడా ఒక ప్రెమిసెస్ క్లీన్గా ఉండాలనే ఒక సెన్సిటివిటీ ఏర్పడుతుందనే ఉద్దేశంతో ఉదయం నుంచి 9 గంటల నుంచి మేము ఈ పనిలో ఉన్నాము.
సో ఇది కంటిన్యూ చేయమని కూడా ప్రిన్సిపల్ గారికి చెప్తున్నాము. ఏదైనా అవసరం ఉంటే డిపార్ట్మెంట్కి కానీ కమిషనర్ కూడా తెలియజేయవలసిందిగా మేము ప్రిన్సిపల్ గారికి రిక్వెస్ట్ చేస్తూ మేము ఈ క్లీనింగ్ కార్యక్రమం పూర్తిగా కంప్లీట్ చేస్తాము. ఇంకా ఎక్కడ ఏమేమి ఉన్నాయో వాటిని కూడా క్లియర్ చేస్తాము, క్లియర్ చేయిస్తామని.